మన సమాజంలో అన్యాయం రోజురోజుకి పెరిగిపోతూనే ఉంది. మరి న్యాయం చేసే బాధ్యత ఎవరిది? మనకి న్యాయం చేయాల్సింది ఎవరు అంటే ముందుగా గుర్తొచ్చేది న్యాయస్థానం, పోలీసులు, గవర్నమెంట్ కదా. మరి న్యాయం చేసే బాధ్యత వీరొక్కరిదేనా అంటే కానే కాదు. న్యాయం వ్యవహరించే బాధ్యత మనలాంటి మామూలు మనుషుల మీద కూడా ఉంది. ఎలా అంటే ఒకసారి ఆలోచించండి. వేరే వారు ఎవరి వల్ల అయినా సరే మనకు అన్యాయం జరిగిందనుకోండి, అరిచి గోల చేసేస్తాం. అదే మన వల్ల వేరే వారికి అన్యాయం జరిగిందనుకోండి, పాలు తాగిన పిల్లిలాగా సైలెంట్గా మనం చేసింది ఎవరు చూడలేదులే అని చెప్పి అక్కడి నుంచి సైడ్ అయిపోతాం కదా. మనం ఇలానే ఉంటే సమాజాన్ని ప్రశ్నించే హక్కు మనకి లేనట్టే. మన ధర్మశాస్త్రాలు బోధించిన విధంగా మనం నడుచుకోవాలి. భగవద్గీత గ్రంథం 2వ అధ్యాయం 47వ శ్లోకం చూసినట్లయితే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూర్మాతే సజ్గోష్త్వ కర్మణి. తాత్పర్యం: అర్జున, నీకు కర్మను చేయుటయందే అధికారము కలదు. కర్మఫలములను ఆశించుటయం దేనాడును నీకు అధికారము లేదు. కర్మఫలములకు నీవు కారణభూతుడవు కాకుము మరియు కర్మలు మానుటయందును నీకు ఆసక్తి కలుగుండుగాక. అంటే కర్మలు చేయాలి, కర్మ చేయడం మానకూడదు. అలాగే ఆ కర్మ నుండి ప్రతిఫలం అనేది ఆశించకూడదు. అంటే ఈ పని చేయడం వల్ల మనకి ఈ లాభం వస్తుంది అని ఆశించకుండా జీవితాన్ని గడపడమే భగవద్గీత ప్రకారం న్యాయమైనది. అలాగే బైబిల్ గ్రంథంలో ఇలా తెలియజేయడం జరిగింది: న్యాయం అన్వేషించుడి, అణిచివేయబడిన వారికి న్యాయం చేయుడి, తండ్రి లేని వారికి న్యాయం చేయుడి, విధవరాలికి న్యాయం చేయుడి అని తెలియజేయడం జరిగింది. చివరిగా ఖురాన్ గ్రంథంలో ఇలా తెలియజేయడం జరిగింది: విశ్వాసులారా, న్యాయం కొరకు నిలబడండి, దేవుని కొరకు సాక్షులుగా ఉండండి. మీ న్యాయం, మీ సాక్ష్యం మీకు, మీ తల్లిదండ్రులకు, మీ బంధుమిత్రులకు ఎంత హాని కలిగించినా సరే. కక్షిదారులు భగవంతులైన నిరుపేదలైన దేవుడు వారి శ్రేయస్సును మీకంటే ఎక్కువగా కాంక్షిస్తాడు. కనుక మీ మనోవాంఛలను అనుసరిస్తూ న్యాయం నుండి వైదొలగకండి అని తెలియజేయడం జరిగింది. చూసారా, ప్రతి ఒక్క ధర్మశాస్త్రం ఎలా న్యాయంగా ఉండాలి, న్యాయం ఎలా చేయాలి అని ఆజ్ఞాపిస్తున్నాయి. అది కూడా ప్రతి ఒక్క మనిషికి ఆజ్ఞాపిస్తున్నాయి. కాబట్టి న్యాయం జరగట్లేదని ప్రక్కవారిని, వ్యవస్థల్ని నిందించకుండా ముందు మనం న్యాయంగా ఉండి మన కర్తవ్యాన్ని నెరవేర్చాలని ఆశిద్దాం.